వార్షిక తనిఖీల్లో భాగంగా రుద్రంగి పోలీస్ స్టేషన్ను vemulawada అడిషనల్ ఎస్పీ శేషాద్రిని రెడ్డి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టేషన్ పరిధిలో ఏ తరహా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. ఎక్కువ నమోదవుతున్న కేసుల గురించి కంపారిటివ్ స్టేట్మెంట్ను పరిశీలించి అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న సిడి ఫైల్స్పై, పెండింగ్ ట్రయల్లో ఉన్న సిడి ఫైళ్లను, గ్రేవ్ కేసులలో ఉన్న సిడి ఫైళ్లను, రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి మాట్లాడుతూ విధి నిర్వహణలో అధికారులు, సిబ్బంది పోటీపడి విధులు నిర్వహించాలని, అంకిత భావంతో విధులు నిర్వహించే వారికి రివార్డులు, అవార్డులు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. వర్టికల్ వారీగా అధికారులు, సిబ్బంది విధులు నిర్వహించాలని, ప్రజల సమస్యలు తీర్చడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవలు అందించాలని సూచించారు. విలేజ్ పోలీస్ అధికారి వారికి కేటాయించిన గ్రామాలను సందర్శించి ప్రజలకు అందుబాటులో ఉంటూ సమగ్ర సమాచారాన్ని సేకరిస్తూ డయల్ 100, గల్ఫ్ మోసాలు, సైబర్, సీసీ కెమెరాల ఉపయోగం మొదలగు అంశాల మీద అవగాహన కల్పిస్తూ గ్రామాల్లో నెలకొన్న సమస్యలపై ఆరా తీయాలన్నారు. మీ చుట్టూ ఉన్న పరిసరాల్లో గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలు అమ్ముతున్నట్టుగా తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో CI Venkateswarlu, SI Srinivasu, ASI Gangaraju, police సిబ్బంది పాల్గొన్నారు.
ప్రమోషన్, రిడక్షన్ ఇవన్నీ ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు ఈ స్మాల్ ఇవన్నీ ఎక్కడ
అంత పడుతుంది,
ఇస్తే మంచిగా ఉంటుంది. ఓకే, నేను చెప్తాను. మనం ఒక అఫీషియల్ లెటర్ ప్రిపేర్ చేసి పెట్టేద్దామండి. ఈరోజు మనకి యాన్యువల్ ఇన్స్పెక్షన్ లో భాగంగా రుద్రంగి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ స్టాఫ్ మెన్, మన మెన్కి మెయిన్గా వాళ్ళ మొరేల్ బూస్ట్ చేయడానికి ఇక్కడ మనం మెయిన్గా ఇన్స్పెక్షన్ వచ్చే ఉద్దేశం అదే ఉంటుంది. ఫస్ట్ వాళ్ళని కలవడం జరిగింది, అందరి నుంచి అందరికీ స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. విపిఓ, విలేజ్ పోలీస్ ఆఫీసర్, ప్రతి తాండాకి లేకపోతే ప్రతి గ్రామానికి మనం ఒక విపిఓని నియమించుకున్నాం. మన పోలీస్ కానిస్టేబుల్స్ నుంచి ఏదున్నా ఆ ఏరియా నుంచి వీళ్ళే చూసుకుంటారు. సో వాళ్ళకి స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రాబోయే లోకల్ బాడీ తనం ఒకటి ఎక్కువ వినిపిస్తుంది రుద్రంగిలో. అండ్ బార్డర్ కథలాపూర్ అండ్ అటు భీమ్గల్ బార్డర్స్ ఉన్నాయి మనకి. ఆ బార్డర్లో కూడా ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినా కూడా వాటి మీద నిఘా పెట్టమని మనం సూచించడం జరిగింది. అండ్ ఇంకొకటి మెయిన్గా నాకు ఏదైనా ఉంటే గంజాయి మానాల ఏరియా నుంచి కొంచెం గంజాయి అది ఉంది అనేది కూడా మనకి తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ ఆ డైరెక్షన్లో కూడా సర్వేలెన్స్ గట్టిగా పెట్టాలి అండ్ యువత ఇట్లాంటి వాటికి దూరంగా పెట్టాలి అనే ఉద్దేశంతోనే దాంట్లో భాగంగానే మనమంతా పనిచేయాలి అనేది సూచించడం జరిగింది.